ఏమండి, అన్నా అంటే అన్నా అంటాం కానీ మనం ఏదన్నా చిన్న వస్తువు పోగొడితే
పెట్టుకోవటానికి. ఇది నేను రిపేర్ చేసేదా? నేను రిపేర్ చేసేదా?
మా FridgeRepair అయింది.
ఏముంది, ఖాళీగా కూర్చొని ఆ వస్తువులు ఈ వస్తువులు పోగొట్టి మాకు ఇంకొక పని లేదా ఇంకొక డబ్బులు వదలగొడతావు, పని ఏముందని ఇలా తిడతా ఉండరండి.
ఇదిగో ఎలా తప్పులు చేయకండి మాలాగని చెప్పడానికి అంతే, అంతకు మించి అన్నీ తీసేసారు లేకపోతే అవి కూడా తీయమంటారు కింద.
అదే మనం వాళ్ళు చేసినప్పుడు మనమేమనాలండి? చూడండి ఇప్పుడు మా ఫ్రిడ్జ్ పరిస్థితి ఏమైందో. ఫ్రిడ్జ్ ఆల్రెడీ మాది ఒక 14 ఇయర్స్ దాకా అవుతుందండి ఫ్రిడ్జ్ కొని.
ఇది మొత్తం తీసేస్తాను కదా అంతే కదా?
సో మా హస్బెండ్ బ్యాచిలర్గా ఉన్నప్పుడు మా అత్తయ్య గారు కొనిచ్చారంట. ఫ్రిడ్జ్ బాగా ఇది డీప్ ఫ్రిడ్జ్ మొత్తం ఐస్ కట్టిపోతుందండి. ఒక సమ్మర్ వచ్చిందంటే సౌండ్ వస్తూ ఉండేది, పెద్ద పెద్ద సౌండ్ వచ్చిద్ది. నేను చెప్తున్నాను ఫ్రిడ్జ్ బాగా ఐస్ కడుతుంది, అసలు ఏం పెట్టుకోవటానికి పని చేయట్లేదు, నాకు భయం వేస్తుంది, కంప్రెషన్ ఏమైనా పేలిపోయిద్దేమోనని ఇలా చెప్తూ ఉన్నాను.
ఈ ఏదన్నా ఎల్వి నాన్ వెజ్ తెచ్చినప్పుడు పెట్టడానికి ఇబ్బంది అయిపోయి గడ్డ కట్టుకుంటుంది, అది రావట్లేదు, దానివల్ల పగల కొట్టాల్సి వస్తుంది.
సరేలే సరేలే అనేసి అని అన్నారు. సరే ఏదో చేపలు తీసుకొచ్చామండి. ఈ వీడియో శుక్రవారంది. చేపలు తీసుకొచ్చి డీప్ ఫ్రిడ్జ్లో పెడితే ఫుల్గా అస్సలు కొద్దిగా ప్లేస్ కూడా లేకుండా ఐస్ గడ్డగట్టేసింది. సరే ఏదో దాన్ని బట్టి కొడుతున్నాము. కొడుతుంటే నేను చిన్న కొడుతున్నాను, ఆయన వచ్చి మా హస్బెండ్ వచ్చి చాకు పెట్టి వెనక ఒక సుత్తి పెట్టి చాకు పెట్టి టకా టకా కొట్టేసరికి పెద్ద బొక్కబడిందండి. గ్యాస్ మొత్తం పోయిందనమాట. ఆ శుక్రవారము గురువారం జరిగింది నైటు, శుక్రవారం అనమాట. ఇంకా ఫ్రిడ్జ్ ఇద్దరు ముగ్గురు కాల్ చేస్తే అసలే సీజను, 1000 రూపాయలతో పోయేది 2 ఏళ్ళు 3 ఏళ్ళు అడుగుతారు. ఇద్దరు ముగ్గురు కాల్ చేశారు. ఇంకా వాళ్ళేమో టైం పడుతుంది, జస్ట్ చూసి చూడటానికి కూడా ఛార్జ్ తీసుకుంటాము ఇలా చెప్తున్నారు.
ఇది డీప్ ఫ్రిడ్జ్ బాక్స్ మేడం.
కొంచెం పెద్దగా చెప్పండి.
ఇది deep fridge box madam, ice కట్టే బాక్స్ అనమాట ఇది. దీన్ని ఐస్ కట్టినప్పుడు డీఫ్రాస్టింగ్ చేయాలి, లేదంటే ఫ్రిడ్జ్ స్విచ్ ఆఫ్ చేయాలి. అంతేగాని ఏ మెటీరియల్ కానీ ఉపయోగించకూడదు అనమాట. స్క్రూ డ్రైవర్ కానీ చాక్ కానీ ఎటువంటి ఐటమ్ ఉపయోగించకూడదు.
మేము చాకుతోనే చేసాం రాత్రి.
అందుకని ఇది ఖరాబ్ అయింది మేడం. దీనివల్ల కంప్యూటర్ పోయింది, గ్యాస్ పోయింది, మొత్తం స్పాయిల్ అయిపోయింది మేడం. Fridge total dead అది మేడం.
సో ఇప్పుడు మేము ఐస్ గడ్డగట్టినప్పుడు ఏం చేయాలి సార్? అది ఒక్కటి చెప్పండి సార్.
డీఫ్రాస్టింగ్ చేయాలి మేడం.
డీఫాస్టింగ్ అంటే ఎక్కడ ఉండిద్ది అది?
ఈ బటన్ ఉంది కదా మేడం, ఈ బటన్ ఉంటుంది మేడం.
అక్కడ అది ప్రతి ఫ్రిడ్జ్కి ఉండిద్దా సార్?
అంటే కంపెనీని బట్టి మేడం, ఒక్కొక్క కంపెనీకి ఒక్కొక్క ప్లేస్లో ఉంటుంది.
కంపెనీ.
ఎల్జీకి ఇక్కడ ఉంటుంది, సామ్సంగ్కి అక్కడ ఉంటుంది, ఇది గోద్రేజ్ కాబట్టి టాప్లో ఉంటుంది. ఒక్కొక్క ప్లేస్లో ప్రతి దానికి సెన్సర్ ఉంటుంది. ఈ సెన్సర్ కట్ ఆఫ్ చేస్తుంది అనమాట. కట్ ఆఫ్ చేసినప్పుడు మనకు ఐస్ కరిగిపోతుంది ఆటోమేటిక్గా. ఆటోమేటిక్గా మళ్ళీ రీస్టార్ట్ అవుద్ది. ఇది రిఫ్రిజరేషన్ సైకిల్ అంటారు దీన్ని. ఈ సైకిల్ మీరు ఫాలో అప్ చేయకుండా మధ్యలో యాక్సిడెంట్ చేశారు మేడం, అందువల్ల డ్యామేజ్ అయింది మేడం.
అదే.
ఓకే మేడం,
సో దాన్ని మనం ఎప్పుడు కూడా కొట్టకూడదు, స్విచ్ ఆఫ్ చేయాలి, డీఫాస్టింగ్ చేయాలి.
కొట్టకూడదు, ఆఫ్ చేయాలి, లేదా డీఫ్రాస్టింగ్ చేయాలి. డీఫ్రాస్టింగ్ చేయడం అర్థం కాలేదంటే స్విచ్ ఆఫ్ చేయాలి.
Okay okay okay.
Okay madam.
అదండి మా ఫ్రిడ్జ్ పరిస్థితి. సో చాకు పెట్టి కొట్టడం వల్ల మొత్తానికైతే పోయిందనమాట. ఇంకా ఇక మామూలుగా అయితే మేము కొత్త ఫ్రిడ్జ్ కొందాం అనుకున్నాం, ఎందుకంటే ఆల్రెడీ 14-15 ఇయర్స్ అవుతుంది కదా. ఎందుకంటే ప్రతి ఇయర్ కూడా ఇదే అయిపోతుంది అనేసి ఇంక మేము అనుకున్నాం. కానీ మళ్ళీ మాకు కింద వాషింగ్ మిషన్ రిపేర్ వాళ్ళు చేస్తారు, వాళ్ళ దగ్గరికి వెళ్ళి మా హస్బెండ్ అడిగితే వాళ్ళు డైరెక్ట్గా కంపెనీ నుంచే పిలిపించారండి. ఇంకా అతను వచ్చేసి ఈ డీప్ ఫ్రీజర్ అయితే వేరే తీసుకొచ్చారు కొత్తది. ఇంకా అతను చూశాడనమాట. అతను చూసి ఇందాక చెప్పినట్లుగా మేము చేసిన మిస్టేక్ వలన మొత్తం పోయింది, టోటల్ డెడ్ అయిపోయింది అని చెప్పారు. ఇంకా ఏమేం పార్ట్స్ కావాలో ఇంకా అయితే తీసుకొచ్చారనమాట. సో ఇక్కడైతే డీప్ ఫ్రిడ్జ్ అలానే కంప్రెషరు ఇవన్నీ తీసుకొచ్చి దాదాపు 11 అయిందండి నైట్కి. 7:30కో 8కో స్టార్ట్ చేశారు, 11 అయిందనమాట. సో దయచేసి అంటే ఇది చాలామందికి తెలుసండి, ఫ్రిడ్జ్లు ఇలా ఇప్పుడు సీజన్ కాబట్టి మనకి ఫ్రిడ్జ్లు సౌండ్స్ అలానే ఫుల్ ఐస్ కట్టడము ఇలా జరుగుతాయి. ఇందాక ఆయన వీడియోలో చెప్పినట్లుగా మనము స్విచ్ ఆఫ్ చేసుకోవటమా లేదా డీఫాస్ట్ చేసుకోవటమా, ఈ రెండు చేయాలండి. మనం ఐస్ పోయిద్దులు అనేసి కొట్టకూడదు, ఇది చాలామందికి తెలిసిందేను. అంటే మాకు మళ్ళీ మేము ఫ్రిడ్జ్లో పెట్టుకునే పాడైపోతాయి అని కొద్దిగా జస్ట్ ఏదైతే మేము ప్లేట్ పెట్టాలనుకుంటున్నామో ఆ ప్లేట్ పట్టేంత వరకైనా కొడదాము అనేసి మేము కొంచెం అలా కొట్టామండి. అంటే ఇది మేము ఫస్ట్ టైం కాదు, ప్రతి ఇయర్ ఇలానే చేస్తాము. సమ్మర్ వచ్చిందంటే మాకు ఇదే గోలన్నమాట. ఇది సరేలే మనం చాలాసార్లు చేసాం కదా అన్నట్లుగా చేసాము. మొత్తానికి 7000 బొక్క పడిపోయింది అనమాట శుక్రవారం అదిగాక. సో కొత్తదైతే ఇంక 9:30 ఆ టైం అయిందండి. 9:30కి తీసుకొచ్చి ఇతనైతే బిగించాడు. అసలు మామూలుగా అయితే రారంట, అంటే ఇది సీజన్ కదా, అసలుకి అంటే కాల్స్ చేసేవాళ్ళు కూడా చాలా తక్కువ వస్తున్నారు. అంటే మాకు తెలిసిన వాళ్ళు కింద ఉన్నారు కాబట్టి వాళ్ళ ద్వారా మాకు వచ్చారు. ఇంకా ఆ రోజే ఫినిషింగ్. ఇంకా ఈయన కానీ కుదరదు అనేసి అంటే ఇంకా మేము నెక్స్ట్ ఫ్రిడ్జ్ ఆల్రెడీ ఈఎంఐలో తీసుకోవాలి అనేసి అనుకున్నాము. ఎందుకంటే అన్నీ కొనుక్కున్నామండి, ఫ్రిడ్జ్ ఒక్కటే ఉందన్నమాట. ఇది డీకంప్రెషన్ పోయింది. దీనికే చాలా టైం పుచ్చుకుందనమాట. చాలా టైం ఎల్లింగ్లు అవన్నీ చేసి చాలా టైం అయిపోయింది. 11 అదిగాక మాకు ఆ రోజు కాక వాటర్ రావట్లేదండి. అసలు ఎట్లా ఉందంటే మా పరిస్థితి, వాటర్ రాక ఇటంతా స్మెల్ వస్తా, ఫ్రిడ్జ్లో అవన్నీ పాడైపోయి వాసన వస్తా. అదిగాక ఫిష్ ఉందండి మా దగ్గర, చేపలు ఉన్నాయి ఆ రోజు.
వదిలేసాను, వదిలేసాను సార్.
ఈ చేపల వల్లనే అనమాట ఇది కూడా మొత్తం చేంజ్ చేశారు.
మేడం తెగుతుంది కొంచెం జాగ్రత్త మేడం.
ఈ చేపల వల్లనేనమాట మొత్తం గబ్బేసిపోయింది ఆ రోజు ఇల్లు మొత్తము. అది ఇంకా వీరైతే చాలాసేపు పట్టిందండి.
చేయటానికి. ఈ సమ్మర్ కదా మేడం, ఈ సమ్మర్లో ఉన్నప్పుడు చాలా జాగ్రత్తగా వాడుకోవాలి.
ఫోను ఛార్జింగ్ పెట్టామన్నా హీట్ అయిపోతున్నాయి.
అంటే మళ్ళీ 14 ఇయర్స్ అయిపోయినా కానీ బాడీ చాలా బాగుందంట.
బందరంటే ఎవరో మీ
సో మనకి ఈ కంప్రెషన్ కూడా ఈ 14 ఇయర్స్లో నేను రాకముందు ఒక్కసారే మార్పించారంట మా హస్బెండ్ అయితే.
ఇప్పుడు ఎవరో దాకా వంగాగీత వైఎస్ఆర్సీపీకి రాజీనామా ఇచ్చి జనసేన
తర్వాత ఇది అసలు నేను వచ్చి 8 ఇయర్స్ అవుతుంది, 8 ఇయర్స్లో అయితే అసలు ఏం లేదు.
మినిమంగా పెట్టండి.
బట్ ఈ డీప్ ఫ్రిడ్జ్ అయితే ఖాళీ చేసేవాళ్ళండి, అది మాత్రం లేదు, ఇదే అంట. మళ్ళీ ఇది రెండోసారి. ఇంకా వీళ్ళు ఈ 3 అవర్స్ ఏమో మొత్తం రాజకీయాల గురించి చెప్పుకున్నారండి. ఇప్పుడు ఆల్రెడీ రాజకీయాలు నడుస్తున్నాయి కదా, దాని గురించి అయితే చెప్పుకొని 11 అయిపోయింది. తను పని చేసుకొని వెళ్ళాడనమాట. ఇక రెండో రోజు నా అవస్థ అవస్థ కాదు, ఎందుకంటే ఉన్న పనే సరిపోక ఇది ఒక డబుల్ పని అయిపోయింది. ఇంకెటు మొత్తం చేసింది అనేసి ఇక నేనైతే శుభ్రంగా ఈ స్వైప్ ఒకటి తీసుకున్నానండి కొత్తదే. కొంచెం నీళ్లు తీసుకొని ఇంకా మొత్తం తుడుచుకొని, ఇంకా ఇప్పుడు మా ఫ్రిడ్జ్ అలా అయిపోయిద్ది, ఇలాంటి ఎవరిదైనా సిచ్యువేషన్ ఉందేమో వాళ్ళకి ఉపయోగపడుద్ది ఈ వీడియో అన్నట్లుగా ఇంకా వీడియో తీసుకుంటూ నేనైతే ఫ్రిడ్జ్ క్లీన్ చేసి ప్రతిదీ తీసేసానండి. కొన్ని అంటే కొన్ని లిక్విడ్స్ ఉన్నాయి దాంట్లో, లిక్విడ్స్ అంటే ఫుడ్లో వేసేయాలండి, అవి ఎక్స్పైరీ అయిపోయినాయి తీసేసి శుభ్రంగా ఆ స్టాండ్లు కానీ అవన్నీ తీసేసి, ఆ ముందు రోజు 2 రోజుల ముందు రోజే కూరగాయలు పట్టుకొచ్చానండి. సో మనకి కూరగాయలు నిండుగా ఉన్నాయి ఫ్రిడ్జ్లో. మళ్ళీ ఇంకా మళ్ళీ కూరగాయలు పాడైపోతేలే డబ్బులు పెట్టి కొనుక్కొచ్చినలే అనేసి ఇంకా కొంచెం కష్టమైనా కానీ మొత్తం అన్నీ తీసేసి శుభ్రంగా అన్నీ కడిగి ఎండలో ఆరబెట్టి ఫ్రిడ్జ్ అయితే తర్వాత నీట్గా పెట్టామండి. ముందైతే చేపలు తీసేసాయి, ఆ చేపల వల్లనే చాలా ఇబ్బందులు అయిపోయినాయి. ఆ రోజు 7000 పోయింది, అంతకు ముందు రోజేమో 5000 ట్రేడింగ్లో పోయింది. మళ్ళీ శనివారం రోజు వచ్చేసి ఒక వీడియో పెట్టానండి ఆల్రెడీ, చీటింగ్ ఎలా చేశారో. వాడు చీటింగ్ చేస్తే మేము మోసపోయి 5000 పోగొట్టుకున్నాము. ఆ 3 రోజులు మాకు అసలు మనీ పోతానే ఉంది, ఇంకా శాలరీస్ కూడా అప్పుడు రాలేదు మాకు. సో చాలా బాధ అనిపించింది. ఒక్కోసారి ఇలా జరుగుతూ ఉంటాయండి. 3 ఒకేసారి, ఫస్ట్ హాలిడే, సెకండ్ ట్రేడింగ్లో పోయినాయి, థర్డ్ వచ్చేసి ఈ ఫ్రిడ్జ్కి పోయినాయి, ఫోర్త్ వచ్చేసి చీటర్ చేతిలో 5000 పోగొట్టుకున్నాము. ఇలా ఒక్కోటి ఒక్కోటి వెంబట వెంబట వస్తూ ఉంటాయి. ఒక్కోసారి ఎంత తెలివైన వాళ్ళ కానీ కొంచెం స్కిప్ అవుతూ ఉంటారు. అలానే మేము కూడా అయిపోయామన్నమాట. ఇంకా ఇదిగోండి మొత్తం బయటేసి శుభ్రంగా అయితే కడిగాము. తర్వాత అన్నీ పెట్టేసామండి. ఆయన ఏం చెప్పారంటే మినిమం కట్టిద్ది మేడం, ఐస్, అంతేగాని ఎక్కువ కడితే మళ్ళీ కాల్ చేయమన్నారు. సో ఇంకా ఇప్పుడు వరకు అయితే 3 రోజుల ఏమవుతుందండి, ఇప్పుడు వరకు అయితే కొద్దిగా కట్టింది. ఒక 20 డేస్ తర్వాత ఫుల్గా కడితే అప్పుడు చెప్పండి అనేసి అన్నారు. మొత్తానికి శుభ్రంగా ఆ రోజంతా తుడిచి అవన్నీ పెట్టి ఉన్నవన్నీ ఎక్స్పైరీలు చూసుకొని పడేసేసి ఫ్రిడ్జ్ అయితే తర్వాత నీట్గా ఉందండి. మొత్తం చేపలు గీపలు అన్నీ పడేసేసాము. అసలు ఆ చేపలు పడేసేయి, అవి వచ్చిన కానించి డబ్బులన్నీ పోతున్నాయి అని మా హస్బెండ్ 2 నిమిషాలు కూడా ఉంచకుండా చేపలు మొత్తం పడేసేసారనమాట. సో నీట్గా అయితే ఫ్రిడ్జ్ పెట్టుకున్నానండి, చూసారు కదా. మొత్తానికి ఫ్రిడ్జ్ పాడైపోయింది, అలానే దాంతోపాటు క్లీనింగ్ కూడా అయిపోయింది. సో ఈ సమ్మర్లో ఎవరికైనా ఇలా గడ్డ కడుతూ ఉంటే ఇలా చాకులతోటి సుత్తులతోటి ఇలా కాకుండా ఒక 2 డేస్ అన్న ఫ్రిడ్జ్ ఆఫ్ చేసి, లేదంటే డిఫాల్ట్ అనేది ఉంటుంది ప్రెస్, అది చెప్పినట్లుగానే అది నొక్కుంటే సో ఐస్ అనేది గడ్డ కట్టుకుని ఉండిద్దండి. అసలు అంటే మాకు ఫుల్ అయిపోయింది, అసలు ప్లేస్ లేదు, అట్లీస్ట్ ఒక ప్లేట్ పెట్టడానికైనా ఉండిద్ది అన్నట్లుగా మేము చేసేమే తప్ప మేమైతే ఫ్రిడ్జ్ పోగొట్టుకోవాలని కాదండి. ఇంకా అలా జరిగిపోయింది. ఇంకా ఒక్కోసారి అలా ఉంటానే ఉంటాయి, మన చేతిలో కూడా జారిపోయి ఇలా అవుతూనే ఉంటాయి, ఇంకేం చేయలేరు. ప్రతిదీ కూడా చెడిపోయిన ప్రతిదీ కూడా నెక్స్ట్ టైం రిపీట్ అవ్వకుండా ఒక గుణపాఠం అనుకోవాలన్నమాట. సో మొత్తానికైతే ఇదండి. ఈ సమ్మర్కి పాపం ఫ్రిడ్జ్లు కూడా ఏడుస్తున్నాయి అన్నమాట, మేము ఎంత చల్లదనం ఇవ్వాలి అనేసేసి. ఇంకా అదండి. సో ఈ వీడియో నచ్చితే ఒక లైక్ చేసి మన ఛానల్ మొదటిసారి చూస్తే సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. Thank you for watching.